వీళ్ళు ఒక మినిస్టర్ ప్రైవేట్ గుండాలు. వాడు పెట్టిన బీరుకి బిర్యానీకి న్యాయం చేస్తున్నారు అంతే. వీడే మన చిన్నగాడు. వీడు 50% మంచోడు, 50% ముంచేవాడు. వీడు కొంతమందికి ఇంట్రెస్టింగ్గా ఉంటాడు, కొంతమందికి రెస్ట్ లేకుండా చేస్తాడు. వీడెత్తి ఇప్పుడు 6'3". వీడు 3'6" ఉన్నప్పటి నుంచి వీడికి నేచర్ ఉంది. ఆ నేచర్ వీడి ఫ్యూచర్నే మార్చేసింది. అది ఎలాగో తెలుసుకోవాలంటే మనం 13 ఏళ్ళు వెనక్కి వెళ్ళాల్సిందే. ఈవిడ పేరు ధరణి. పాపం మంచి వాళ్ళు అని మైనార్టీకి చెందింది. ఈ చిన్నితోనే దేవుడు మన చిన్నగాడి లైఫ్కి ముడిపెట్టింది. ఇప్పుడు మీకు మన చిన్నగాడు కనిపిస్తాడు చూడండి. కనిపించట్లేదా?
అమ్మా అటు చూడు.
ఏంటి బాబు ఇక్కడ పడుకున్నావు?
ఓ అదా, పదండి చెప్తాను. మా ఊర్లో ఒక మట్టగాడు ఉన్నారులే, వారితో బెట్ కాసా, రాత్రంతా శ్మశానంలో పడుకొని ఈ రిబ్బన్ తెస్తా అని.
నిన్ను చూస్తే పడుకున్నట్లేదే, స్పృహ తప్పి పడిపోయినట్టుంది.
చెప్పాక పడుకున్నా అని హెల్ప్ చేశారు కదా, అబద్ధం చెప్పను, నిజంగానే స్పృహ పోయింది. ఊర్లో ఎవరితో చెప్పకండే. అవును, ఇంతకు మీరు ఎక్కడికి వెళ్ళాలి?
పిచ్చేశ్వరరావు గారింటికి.
ఓ ఆ పెద్దింటికా? సరే మీరు ఎటు వెళ్ళండి, నేను హీరో లేట్ వెళ్తాను. రే పిచ్చోడా, సైకిల్ నాదే.
ఏయ్ పిచ్చేశ్వర్,
ఒరేయ్, నువ్వు నిజంగా రాత్రంతా శ్మశానంలో పడుకున్నావా?
డౌట్ గా ఉందా నీకు సైకిల్ ఇవ్వను. ఇంకెవరికైనా డౌట్ గా ఉందా?
నీకు భయమే లేడా?
భయమా నాకా? దయాలతో దొంగ పోలీస్ ఆట ఆడుకున్నాను రా, విజిలేసుకుంటూ శ్మశానంలోకి వెళ్ళా. శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ. పెద్దగా నక్కర వినిపించింది, మెల్లగా నవ్వుకున్నా. శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, సైకిల్ కోసం స్వామి మా నాన్న కొనిపెట్టారు స్వామి, మా నాన్న పిస్తాను స్వామి. దూరంగా ఏదో కదులుతున్నట్టు అనిపించింది. హలో అన్న.
ఇంకంతే, సమాధి పైన సమ్మగా పడుకుండిపోయా.
అది సరే గాని ఈ సంగతి మీ అమ్మకి తెలిస్తే ఏమవుద్రా?
పోవే అరసలక్ష్మి, శ్మశానంలో మమ్మీలే నన్ను ఏం చేయలేకపోయాయి, ఇక మా అమ్మేం చేస్తదే? హర్షలక్ష్మి
శ్మశానంలో పడుకుంటారా సన్నాసి వెధవ? నిన్ను ఎప్పుడు బుద్ధి వస్తుందిరా నీకు? అసలు భయం లేకుండా పోయింది.
ఏందది? ఆగవే, ఆగో.
Thanks నాన్న.
ఏంటి ఆగేది? ఈ ఎదవ రాత్రంతా శ్మశానంలో పడుకుని వచ్చాడు.
నిన్న ఆగమంది అందుకు కాదే, కొట్టి కొట్టి నీ చేతులు అరిగిపోతాయని నేను కొడదామని, నేను కొడదామని, నేను కొడదామని.
అది కాదు.
ఎల్లా ఎండుకొండ అడ్డగాడిద. నా కడుపు చెడగొట్టావు కదరా, చంపేస్తా నేను ఈరోజు. గాడిద. ఏ, ఇట్టి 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 పెట్టిందిరా తెలుసుద్రా.
ఏం ఎక్కడ పెడుతుంది?
అమ్మా, నాన్న.
మీకోసం స్టేషన్కి వెళ్ళి వస్తున్నాను, అక్కడే ఉండమని చెప్పాను కదా.
మీకోసం చూసాము, మీరు కనిపించలేదు.
సరే సరే, పెద్దవాళ్ళు కోపంలో ఏమన్నా పట్టించుకోవద్దే. సరే రామ్మా, రా వెళదాం రండి.
10 ఏళ్ల క్రితం పెళ్లి చేసుకుని ఎందుకు చెప్పలేదు?
కులం కాని అమ్మాయిని చేసుకోవడానికి మీరు ఒప్పుకోరని చెప్పలేదు నాన్నగారు.
మరి ఇప్పుడు ఎలా ఒప్పుకుంటాను అనుకున్నావు?
మీ మీద గౌరవం, నా పిరికితనం రెండూ కలిసి ఇంత దూరం తీసుకొచ్చి.
అయినా ఇది ఇంట్లో ఉంటే ఇంటి పరువేం కావాలి, మేము తెచ్చిన సంబంధం ఏం కావాలి?
ఆ సంబంధం ఖాయం చేశాం కాబట్టే ఈ సంబంధం బయట పెట్టాడు. ఇంకా చేసేదేముంది, లోపల పోండి.
చిన్ని పదమ్మా.
ఏంటన్నయ్య ఇది?
కులంగా దాన్ని నేనెట్ట ఇంట ఉంచుకుంటాను అనుకున్నావురా? నీకా ఒక్కగానొక్క కొడుకు, ఆడిని వదులుకోలేం కదా, దీన్ని వదిలించుకోవడం ఎంత పని.
అన్నం పెట్టండి నానా, నా కొత్త సైకిల్ కొని.
ఉన్న సైకిల్ ఏమైందిరా?
బెట్టు కాసి పోగొట్టా.
బెట్టుగా సెట్ట పోగొట్టావురా?
నువ్వు అత్తారింట్లో చేరి క్రికెట్ బెట్లు వేసి పోగొట్లే అట్లానే.
చంపుతా.
నేను ఇంట్లో ఉన్నాను, వెళ్ళిపోతా, ఉండను.
రేయ్, బయటికి వెళ్తానని చెప్పి బట్టలు ఇప్పేస్తావేంట్రా?
ఎవడైనా కట్టుబట్టలతో వెళ్తానంటాడు, నేను అవి కూడా లేకుండా వెళ్తా.
ఆగరా పిచ్చేసిరా, మొత్తానికి నా పేరు పెట్టుకున్నందుకు అన్ని నా బుద్ధులే వచ్చినాయి. కొత్త సైకిల్ నేను కొనిస్తా కానీ రా.
ఓ పక్కా తెలియని ఆ ఇంట్లో వాళ్ళు నానా మాటలతో హింసిస్తున్నారు.
చిన్ని మన చిన్నగారు చదువుతున్న స్కూల్లోకి ఎంటర్ అయింది. ఆ అమ్మాయిని చూసి మనోడు ముఖం పెట్రోమాక్స్ లైట్లా వెలిగిపోయింది. ప్రిన్సిపల్తో మాట్లాడి తనకి అడ్మిషన్ ఇప్పించాడు. బాగా చదివే అమ్మాయి పక్కన కూర్చోబెట్టాడు. చదువుకోవడానికి బుక్స్ కూడా ఇచ్చాడు. ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని అడిగింది ఒకసారి. మనోడు ఏమన్నాడో తెలుసా?
ఈ చిన్నకి చిన్న హెల్ప్ చేసిన చివరి దాకా గుర్తుంచుకుంటాడు.
ఓ పక్కన తిండిపోతు పిచ్చేసారు ఆ అమ్మాయిని ఏడిపిస్తున్నాడు. ఇంట్లో కాళ్ళు నొక్కించుకుంటున్నాడు.
12 ఏళ్లు వనవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం. అస్తు.
స్కూల్లో పుస్తకాలు మోయింటున్నాడు.
ఏయ్,
అదేమో మనోడు చూశాడు. చేతిలో పెన్సిల్ విరిగింది. మన కథ మలుపు తిరిగింది.
రేపు పిచ్చోడా, నీ ఇష్టం వచ్చిన బెట్ కాద్దాం. ఈసారి నువ్వు ఓడిపోతే ఆ అమ్మాయి నేర్పించడం మానేయాలి. నేను ఓడిపోతే నీ సైకిల్ నీకు ఇచ్చేస్తా.
ఆడంగి పందాలు కాదురా, మొగోడి పందెం పెట్టు.
సరే, ఓడిపోయిన ఒక సంవత్సరం పాటు ఊరు అట్లా వెళ్ళిపోవాలి.
అదేం పందెం రా?
రేయ్, అది కాదురా మొగోడి పందెం. ఓడిపోయిన వాళ్ళు 13 ఏళ్ళు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి.
సరే,
రేసు మొదలైంది.
రే పిచ్చోడా, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆమె నేర్పించాలంటే చాలు. రేయ్, వాడు నిజంగానే పిచ్చోడ్రా.
ఈ సంగతి వాళ్ళ ఇంట్లో తెలిస్తే ఎలారా?
ఎలా తెలుస్తుందిరా? అయినా మనం ఎవరికి చెప్తాం?
నేను చెప్తాగా.
హర్షలక్ష్మి!
ఈ విషయం పెద్దింట్లో తెలిసింది, వాళ్ళకి మండింది.
రేయ్, ఆ కుటుంబాన్ని మొత్తం నరికి అవతల పారేయండి.
చిన్న వాళ్ళ నాన్నకి వణుకొచ్చింది. ఇంటికి తాళం పడింది. ఫ్యామిలీ మొత్తం ఊరు నుంచి పరారే పరారే.
నా పొలం నువ్వు చేయరా, కౌలు సంగతి సర్వా చూసుకుందాం, అది బతికుంటే.
ఇదిగో బావా బావా. ఇంట్లో వాళ్ళంతా చిన్నిని నోటుకొచ్చిన మాటలు అన్నారు.
ఇది ఈ వయసులోనే ఇద్దరు మగపిల్లల మధ్యన స్వయంవరం పెట్టిందంటే ఇది అసలు మా ఊడికి పుట్టిందేనా?
నీకేమాత్రం సిగ్గు శరం ఉంటే ఉన్న పళానే నీ కూతురుతో వెళ్ళిపోతావు.
ఆ తల్లి ఇంక భరించలేకపోయింది. కూతురు తీసుకుని బయలుదేరింది.
ఏంటి, ఏమైంది?
ఏం లేదురా, నీ కూతురు ఏదో ఒక తప్పు చేస్తే మందలిచ్చా, దానికి ఆవిడ గారి కోపం వచ్చి మమ్మల్ని అందరినీ అనరాని మాటలు అనేసి బిడ్డను తీసుకుని వెళ్ళిపోతుంది. సరే, మేమంటే ఎట్టగో గౌరవం లేదనుకో, కట్టుకున్న మొగుడివి నీకు కూడా చెప్పకుండా బిడ్డను తీసుకుని వెళ్ళిపోతుందంటే నీకెంత గౌరవం ఇస్తుందో ఆలోచించుకో.
అసలు ఆయన ఏమన్నారో తెలుసా?
నీ స్థాయి ఏంటో తెలుసుకుని మాట్లాడు.
చిన్ని, చిన్ని, ఎక్కడికి వెళ్తున్నారు? ఏడుస్తున్నావేంటి?
పందెం ఎందుకు పెట్టుకున్నావు?
అది నీకోసమే.
నీ వల్ల నన్నేమన్నా పర్వాలేదు, మా అమ్మని అనరాని మాటలు అన్నారు. మేము ఆ ఇంటికి దూరం అయ్యాం.
మీరు ఆ ఇంట్లో ఉండడం కంటే బయట ఉండడమే బెటర్.
ఒరే ఒరే, ఏంద్రా ఏంద్రా పితలాటకం? ఎవరా అమ్మాయి?
ఇంత బాధలో కూడా నాకు కాస్త సంతోషం ఏంటో తెలుసా? నీ ముఖం ఎప్పటికీ చూడను.
అదో చూడొచ్చాడు, టైం వస్తే మళ్ళీ కలుస్తాం. నేనే నీ మొగుని కావచ్చు.
నోరుమైరా. నీ వల్ల ఊరు వదిలిపెట్టుకోవాల్సి వస్తుంది కదరా.
ఏంటి భయకొడుతున్నారు? వదిలేసి వెళ్తా.
వదిలేసిపోతా? యాడికి పోతావరా? ఏంది ఈడేంది?
అన్నా ఆకలిగా ఉంది, తినడానికి ఏదైనా పెట్టన్నా.
ఎరా, నీకు అమ్మా నాన్న లేరా?
ఉన్నారన్నా, ఇంట్లో నుంచి పారిపోయి వచ్చా.
ఆ బ్యాగ్ నాకు ఇవ్వమ్మా, నేను ఇవ్వమ్మా.
వదిలేరా, వదిలే.